యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం రోజున bjp పట్టణ శాఖ ఆధ్వర్యంలో పుణ్యస్త్రీ లోకమాత రాణి అహల్యాబాయి హోల్కర్ త్రిశతాబ్ది జయంతి వేడుక కార్యక్రమంలో భాగంగా స్థానిక దుర్గామాత దేవాలయంలో మహా ఆరతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కన్వీనర్ కామిటికారి కృష్ణ మాట్లాడుతూ రాణి అహల్యాబాయి హోల్కర్ మహారాష్ట్రంలోని చిన్నాకు గ్రామంలో జన్మించారని, గొప్ప సామాజిక స్పృహ కలిగిన వ్యక్తి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణ కేంద్రంలో శుక్రవారం bjp పట్టణ శాఖ ఆధ్వర్యంలో పుణ్యస్త్రీ లోకమాత రాణి అహల్యాబాయి హోల్కర్గా త్రిశతాబ్ది జయంతి వేడుక కార్యక్రమంలో భాగంగా స్థానిక దుర్గామాత దేవాలయంలో మహా ఆరతి కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కన్వీనర్ కామిటికారి కృష్ణ మాట్లాడుతూ రాణి అహల్యాబాయి హోల్కర్ మహారాష్ట్రంలోని చిన్నాకు గ్రామంలో జన్మించారని, గొప్ప సామాజిక స్పృహ కలిగిన వ్యక్తి, ధర్మాన్ని కాపాడుకుంటేనే దేశం బాగుంటుందని, పరాయి దేశస్థుల దాడిలో ధ్వంసమైనటువంటి దేవాలయాలను తన సొంత నిధులతో పునర్నిర్మించిన గొప్ప శివభక్తురాలని, మహిళలు కూడా పరిపాలనను సమర్థవంతంగా నిర్వహిస్తారని నిరూపించిన గొప్ప మహిళ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో co convener Vaddaman Narender, committee member Chintakindi Keerthi, జిల్లా కమిటీ మెంబర్ సుంకరి సృజన్, సిలివేరు నరసింహారెడ్డి, సముద్రాల ఐడియా శ్రీనివాస్, తునికి దశరథ, పగడాల శ్రీనివాస్, రచ్చ శైలజ, సుక్కరాజు, పరామణి స్వామి, ఎలగల వెంకటేష్, తోట ప్రశాంత్, గుర్రం నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
అహల్యాబాయి జయంతిని జయప్రదం చేయండి. అహల్యాబాయి జయంతిని జయప్రదం చేయండి. అహల్యాబాయి హోల్కర్ జయంతిని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
అహల్యాబాయి హోల్కర్ జయంతిని, మాతా రాణి అహల్యాబాయి జయంతిని
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. త్రిశతాబ్ది జయంతి వేడుకల్లో భాగంగా ఈరోజు ఆలేరు కమిటీ తరఫున స్థానిక దుర్గామాత దేవాలయంలో వారి పేరు మీద మహా ఆరతి అర్చన కార్యక్రమం చేపించడం జరిగింది. మరి రాణి అహల్యాబాయి హోల్కర్ మరి ఒక సంఘ సంస్కర్త. గతంలో ఎవరైతే మొఘలాయులు దాడి చేసి విధ్వంసం సృష్టించి దేవాలయాలను చిందరవందరం చేసి వాటిని కూల్చిన దేవాలయాలను ఏవైతే ఉందో తన సొంత నిధులతోటి పునరుద్ధరణ చేసి ఈరోజు మనము ఏదైతే చరిత్రకు సాక్ష్యాలని నిలబడి మనము దేవాలయాలను సందర్శించుకుంటున్నామో ఆ దేవాలయాలన్నింటినీ పునర్నిర్మించిన మహా గొప్ప తత్వవేత్త, సంఘ సంస్కర్త రాణి అహల్యాబాయి గారని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా క్రితము 1725లో జన్మించిన మాతా రాణి అహల్యాబాయి హోల్కర్ గారి 300 జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఈ నెల భారతీయ జనతా పార్టీ 20వ తారీఖు నుంచి 31 తారీఖు వరకు వివిధ కార్యక్రమాలను చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఆలేరు పట్టణ కేంద్రంలోని దుర్గాదేవి మాతా దగ్గర హారతి ఇవ్వడం జరిగింది. మాతా రాణి అహల్యాబాయి హోల్కర్ గారు మహారాష్ట్రలోని దేశానికి ఒక రక్షకుడుగా ఉండాలి నేను అన్న ఆలోచనతోని ఆమె ఆ యొక్క రాజు యొక్క రాజరికాన్ని ఆమెకు పట్టం కడతారు. ఇదంతా కూడా మనం మీరు ఈ యొక్క 300 సంవత్సరాల క్రితం అంతా కూడా పూర్వం వెళ్తే 1923లో కూడా దీని గురించి ఒక ఆంగ్లేయ రచయితుడు కూడా ఈ అమ్మాయి గురించి రాయడం జరిగింది. ఆంగ్లేయ రచయితుడు 1933లో జరిగితే 1923లో ఆమె గురించి రాయించడం అంటే ఒకటి ఆలోచించాలి. ఈ దేశంలో మహిళల సాధికారత 300 సంవత్సరాల క్రితమే మనం బయటికి వచ్చింది. కానీ మనకు స్వతంత్రం వచ్చినాక ఈ యొక్క దేశాన్ని ఏలిన ఏదైతే పాలకులు ఉన్నారో మన యొక్క పూర్వం యొక్క విధి విధానాలన్నీ కూడా తొక్కిపెట్టి మన సమాజానికి తెలియకుంటూ ఈ యొక్క congress ప్రభుత్వం కానీ అప్పుడు పరిపాలించిన ప్రభుత్వం కానీ ఈ 70 సంవత్సరాలలో మనకి అమ్మ ఈ యొక్క గోల్వాల్కర్ గారి ఎక్కడ కూడా చెప్పడం జరగలే. ఈమె పూర్వము మనకు గుళ్ళను గోపురాలను కూలగొడితే వాటిని పునర్నిర్మాణం చేసిన గుళ్ళు ఏవైతున్నాయో కాశీ, అయోధ్య, మధుర, ద్వారక ఈ యొక్క దేవాలయాల్లో ఈ యొక్క ఫోటో చిత్రం ఉంటుంది. అంటే ఆ రోజులలో మన యొక్క భక్తి భావనతో ఆమె ఎంత ముందుకెళ్ళిందో